నేను డ్రాయింగ్ మాస్టర్గా హై స్కూల్కి ఈరోజే రావడం జరిగింది. ఇప్పుడు మీరు సెవెంత్ క్లాస్కి వచ్చాను. నా పేరు వచ్చేసి కనకయ్య ముత్యాల, విలేజ్ సిద్దిపేట. మనము ఈరోజు డ్రాయింగ్ గురించి చిన్నగా ఏదైనా బొమ్మలు గీసి నేర్చుకుందాం. ఇంట్రెస్ట్ ఉందా అందరికీ? All of you కొని ఈరోజు నేర్చుకుందాం. ఈజీగా పండ్లల్లో మనకు ఏ పండు అంటే ఇష్టము, మీరు ఏది ఎన్నుకుంటే దాన్ని ప్రిపేర్ చేసి చెప్తాం.
Apple.
Okay, banana, apple, mango. Okay, దాంట్లో యాపిల్ బా అందరు ఎక్కువ తెలుసు కాబట్టి అది తొందరగా డ్రాయింగ్ చేస్తారని అనుకుంటున్నా. ఏమనుకుంటాడు ఏందా ఏమనుకోకండి, ఫస్ట్ రోజే కాబట్టి ఒక రౌండ్గా ఒక సున్నా పెట్టుకోండి. ఫస్ట్ ఫస్ట్ స్టెప్ గీసారా? First step okay. Okay, వచ్చిందా? ఓకే అండి. యాపిల్ వల్ల మనకి ఎలాంటి కాబట్టి మంచి హెల్దీ ఫుడ్ కాబట్టి. ఓకే, థర్డ్ స్టెప్ నేర్చుకుందాము. ఇక్కడ నీట్గా ఉంటుంది కాబట్టి ఇక్కడ వేద్దాము. ఓకే, అనుకుంటున్నారా? యాపిల్. ఓకే, కుదరదు కాబట్టి నేను ఒక చార్ట్ ప్రిపేర్ చేశాను మీ గురించి. చార్ట్ పైన కలర్స్ వేసుకోవడానికి వీలు ఉంటుంది కాబట్టి అది చూద్దాం ఒకసారి. ఓకే, అక్కడ గీసాం కదా డ్రాయింగ్. ఫస్ట్ స్టెప్ ఇది, ఇలా గీసుకోవాలి. సెకండ్ స్టెప్లో సేమ్ అది ఆ దానికి తర్వాత కింద పెట్టినప్పుడు ఈ ఆకారంలో ఉంటుంది లైట్గా. ఆ దీంట్లో కలర్స్ వేసేటప్పుడు గ్రీన్ ఏది ఉంటుంది, తర్వాత ఏ కలరు, బ్రౌన్, ఎల్లో, అన్ని కలర్స్ కనిపిస్తాయి. ఓకే, ఇది నేను రేపు మీకు హోంవర్క్ ఇస్తా, కలర్స్ వేసుకొని రావాలి. సేమ్ ఇట్లానే ఉండాలి, కొంచెం మీకు నచ్చిన కలర్లో, అంటే ఇదే కలర్లో గీసుకురండి. ఓకే,
Okay sir.
ఏంటిది సేమ్ ఉందా? యాపిల్ సేమ్ ఉందా అండి?
సేమే ఉంది సార్.
దీంతో ఇట్లా వచ్చాను, మీకు ఎప్పటికి గుర్తుంటుందా? చాలా కాదు మేడం, కలర్ కూడా వేశారు, చాలా బాగా గీసింది. నైస్. ఈ అంటున్నాను.
Okay రండి ఒకసారి రండి తీసుకో.
okay, రండి అమ్మ, మళ్ళీ ఇదే పీరియడ్లో కలుద్దాం. ఓకే, డ్రాయింగ్ వేసుకొని రండి తప్పకుండా.
Okay
Okay, right.
thank you sir.